హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు బెల్లం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. బెల్లం అంటే నాకు చాలా ఇష్టం. నాకైతే ఎన్ని రోజుల నుంచి తెలీదు, బెల్లం ఎంత తింటే అంత మంచిదేమో అనుకుంటున్నాను నేను, ఐరన్ కదా అని. కానీ ఇక్కడ చూసిన తర్వాత అనిపించింది, నాలాగా మీరందరూ కూడా ఉంటారు కదా ఎవరో ఒకరు ఇష్టమైన వాళ్ళు బెల్లం అంటే, దాని గురించి యూజ్ఫుల్ అవద్దని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. బెల్లం అంటే చాలామందికి ఇష్టం. బెల్లంతో చేసిన వంటకాలనే కాదు, ఉత్తి బెల్లాన్ని కొరుక్కొని తినేందుకు చాలామంది ఇష్టపడతారు. అవునవును, నేను కూడా ఉట్టిదే తింటూనే ఉంటాను. బెల్లం ఆరోగ్యానికి మేలు చేస్తుందనే ఉద్దేశం చాలామంది దీన్ని రోజు 2-3 సార్లు తింటుంటారు. మరి రోజు బెల్లం తినడం ఆరోగ్యానికి మంచిదేనా? దీనివల్ల శరీరానికి జరిగే మేలు ఏంటి? అతిగా తినడం వల్ల వచ్చే సమస్యలు ఏమిటి? తదితర వివరాలను ఇప్పుడు చూద్దాం. అంటే ఏదైనా ఫ్రెండ్స్, బెల్లం అనే కాదు, అసలు ఏదైనా కూడా అధికం దురితం మరణం అంటారు. అతిగా ఏది చేసినా మంచిది కాదని నాకు బాగా అర్థమైంది. మీరు కూడా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. బెల్లంలో ఐరన్, పొటాషియం, ప్రోటీన్ వంటి పోషకాలు ఉన్నమాట వాస్తవమే. అవి శరీరానికి మేలు చేస్తాయి. ఏదైనా సరే అతిగా తింటే అనర్థమే. ఆ సూత్రం బెల్లం కూడా వర్తిస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు తప్పకుండా బెల్లానికి దూరంగా ఉండాలి. ఇది రక్తంలోని ట్రైగ్లిజరైడ్స్ను పెంచే ప్రమాదం ఉంది. అది సంగతి. శరీరంలోని బ్లడ్ షుగర్ లెవెల్ పెంచేస్తుంది. స్వీట్స్ లేదా చక్కెరకు ప్రత్యామ్నాయంగా బెల్లం వాడొచ్చని చాలామంది భావిస్తారు. అవును, బెల్లం వల్ల మధుమేహం రాదని కూడా అనుకుంటారు. కానీ అది అపోహ మాత్రమే. బెల్లం వల్ల మధుమేహం వచ్చే అవకాశం ఉంది. ప్రతి 100 గ్రాముల బెల్లంలో 10-15 గ్రాములు ఫ్రక్టోజ్ ఉంటుంది. దీన్ని రోజు తింటే బ్లడ్ షుగర్ స్థాయిలు పెరిగిపోతాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్నా లేకున్నా బెల్లానికి దూరంగా ఉండండి. <laughs> ఓయమ్మో. బెల్లాన్ని కూడా చెరుకుతోనే తయారు చేస్తారు. అయితే చక్కెర తయారీలో పాటించే శుభ్రత బెల్లం తయారీలో ఉండదు. అపరిశుభ్ర పరిసరాల్లో బెల్లాన్ని తయారు చేస్తారు. అందువల్ల కంటికి కనిపించని సూక్ష్మజీవులు, పరాన్నజీవులు ఉంటాయి. బెల్లం ఎక్కువగా తిన్నట్లయితే అవి శరీరంలోకి చేరి ఇన్ఫెక్షన్ కలిగిస్తాయి. ఓయమ్మో. బెల్లం కొనేటప్పుడు కాస్త శుభ్రంగా కనిపించే వాటిని ఎంచుకోవడం మేలు. బెల్లం అతిగా తినడం వల్ల ఫుడ్ అలర్జీలు కూడా రావచ్చు. ఓరు నాయనో. కడుపు నొప్పి, జలుబు, దగ్గు, వికారం, తలనొప్పి, వాంతులు తదితర సమస్యలు కూడా రావచ్చండి ఫ్రెండ్స్. నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి. బెల్లం అతిగా తినడం వల్ల బరువు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయంట. ఫుడ్ డైట్ తీసుకునే వాళ్ళు కొద్దిగా బెల్లం తీసుకోవడం వల్ల సమస్య ఏమీ ఉండదని చెప్తున్నారు. అయితే మోతాదుకి మించి తీసుకుంటే అసలు సమస్య మొదలవుతుందని. బెల్లంలో ఫ్రక్టోజ్, గ్లూకోజులతో పాటు క్రొవ్వులు, ప్రోటీన్లు కూడా ఉంటాయి. 100 గ్రాముల బెల్లంలో సుమారు 383 క్యాలరీలు ఉంటాయంట.
అది సంగతి. బెల్లం తింటే శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జీర్ణ వ్యవస్థ ఇది బలోపేతం చేస్తుంది. కానీ అదే పనిగా తిన్నట్లయితే జీర్ణక్రియ అదుపు తప్పి మలబద్ధకానికి దారితీస్తుంది. కాబట్టి బెల్లం మోతాదు మించి తినకుండా శరీరానికి ఎంత మేరకు అవసరమో అంతే తినండి. రోజుకు కొంచెం ఒక అర అంగుళం ముక్క ఒక తినండి ఫ్రెండ్స్, ఎందుకు వచ్చిన బాధ. అది బెల్లం గురించిన విశేషాలు. నాకు కూడా చాలా ఇష్టం బెల్లం అంటే, మా నాన్నకు కూడా ఇష్టం, అదే వచ్చినట్టుంది నాకు కూడా. బెల్లం మాత్రం ఉట్టిదే తినేస్తూ ఉంటాను నేను. ఇప్పుడైతే డీమార్ట్లో బాగా వాటంగా ఉండేదానికి, అనుకూలంగా తినేదానికి చిన్ని చిన్ని అవి అమ్ముతున్నారు కదా బాటిల్లో, కొంచెం కాస్ట్ ఎక్కువైనా బాగుంది టేస్ట్గా అనేసి అవి తెచ్చుకుంటున్నాం. ఎప్పుడు తినాలనిపించినప్పుడు టక్కని ఒకటి వేసుకొనేసి నోట్లో హ్యాపీగా చప్పరించుకుంటూ ఉన్నాం అనమాట. కానీ ఇప్పుడు తెలిసింది కదా, ఇంక నుంచి రోజుకి ఒకటి తినొచ్చు, ఒకటైతే తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.